మున్సిపల్ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లుకు శాసనసభ ఆమోదం. సో మనం చూసుకుంటే మున్సిపల్ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును తెలంగాణ శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. దీంతో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసే అవకాశం అయితే ఉంది. తొలుత మున్సిపల్, తర్వాత పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లును సభలో ప్రవేశపెట్టి చర్చించారు. అనంతరం ఆ బిల్లుకు సభ ఆమోదం తెలిపింది. Private medical care establishment bill, అదేవిధంగా ఇస్నాపూర్ మున్సిపాలిటీ విస్తరణ, ఇంద్రేశం, జిన్నారం, అదేవిధంగా మున్సిపాలిటీల ఏర్పాటు బిల్లు కూడా శాసనసభ ఏకగ్రీవం ఆమోదం తెలిపింది. బీసీలు అంచెలంచెలుగా ఎదగాలి అని చెప్పేసి ఈ బిల్లుని తీసుకొచ్చినట్టుగా క్లియర్గా తెలుస్తుంది. 42% పక్కాగా బీసీలకి అమలు చేస్తామని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారన్నమాట. అయితే ఇక్కడ కేంద్రంలో ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పాలని చెప్పేసి క్వశ్చన్ జరిగింది. బీసీ బిల్లుకు మధ్య ఇక్కడ అసెంబ్లీలో మద్దతు తెలుపుతూ కేంద్రంలో ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పాలని ఇక్కడ కోరడం జరిగిందనమాట. ప్రధాని అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్లే అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్ళలేదని చెప్పారు. 42% రిజర్వేషన్లతో ఎన్నికలు జరగాలని కోరుకోవాలి తప్పితే వ్యతిరేకంగా ఎందుకు ఆలోచిస్తున్నారని చెప్పేసి సామాజిక న్యాయం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందన్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా మున్సిపల్ పంచాయతీరాజ్ చట్ట సవరణ బిల్లు అయితే అంటే సవరణ అయితే చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి ఆమోదం తెలపడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.